హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to my channel. NenuMeeShruthi. So చాలా రోజుల తర్వాత అయితే వీడియో తీసాను అన్నమాట. సో మొత్తానికి నా ఫేస్ చూడండి ఎలా అయిందో. Chicken Pox అయిన తర్వాత ఇంకా స్నానం చేసి ట్వెల్వ్ డేస్ తర్వాత స్నానం చేశాను. సో నాకైతే ఇంకా చాలా మరకలు అయితే అలానే ఉండిపోయినాయి. ఫేస్ పైన ఉన్నాయన్నీ రాలిపోయినాయి, కానీ జుట్టు ఇంకా ఇంకా చాలానే ఉండిపోయినాయి. సో దీనికి నేను Chicken Pox వచ్చిన తర్వాత ఎలా కేర్ తీసుకుంటున్నాను, ఇవన్నీ ఎలా సెట్ చేసుకుంటాను అని ఈ వీడియో అయితే బ్లాగ్ షేర్ చేస్తున్నాను అన్నమాట. సో ఈ పేస్ట్ ఏంటి ఇదంతా నేను మీకు వీడియోలో ఫుల్గా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. Chicken Pox వచ్చిన తర్వాత అయితే మనకు కంపల్సరీ ఆ మార్క్స్ అనేది ఉంటాయి కొన్ని డేస్. దాన్ని కొంచెం మనం కేర్ తీసుకుంటే ఆటోమేటిక్గా తగ్గిపోతాయి. అండ్ ఈ డేస్లో మా హస్బెండ్ కూడా చాలా హెల్ప్ చేశాడు, చాలా కేర్ తీసుకున్నాడు. సో ఫుల్ వ్లాగ్ అంతా షేర్ చేస్తాను, చూసేయండి గాయస్. సో బుధవారం అయితే ఈవినింగ్ స్నానం చేసిన ట్వెల్వ్ డేస్ తర్వాత Chicken Pox మొత్తం తగ్గిన తర్వాత తర్వాత నెక్స్ట్ డే మళ్ళీ నార్మల్గా ఇంకా రొటీన్గా మనం skin care, hair care, bath అన్నీ చేయొచ్చు అన్నమాట. ఇది నెక్స్ట్ డే మార్నింగ్ కొంచెం లేట్గానే లేస్తే నైట్ అంతా నిద్ర లేదు ఒక ట్వెల్వ్ డేస్ వరకు అయితే. ముందు శ్రీమయికి తర్వాత నాకు అవ మ్యాక్సిమం ఒక ట్వంటీ డేస్ దాకా అసలు నైట్ నిద్రే లేదు సరిగ్గా. నిద్ర లేకపోయేసరికి కొంచెం లేట్గానే లేచా. ఇంకా తిన్న తర్వాతనే స్నానం చేద్దామని చెప్పి ఫస్ట్ అయితే వంట చేసి పెట్టేసుకున్నాను. తర్వాత ఇంకా పేస్ట్ కూడా రెడీ చేసుకుందామని చెప్పి వేపాకు ఉంటుంది కదా, సో వేపాకు మొత్తం ఇలా తురిమేసి మంచిగా రెబ్బలన్నీ తీసేసి ఆకు మొత్తం క్లియర్గా చేసుకున్న తర్వాత మంచిగా వాష్ చేసుకోవాలి. సో ఆకైతే బాగానే తీసాను, ఎందుకంటే ఇక్కడ నేను శ్రీమయికి నే నాకు ఇద్దరికి అని చెప్పి కొంచెం ఎక్కువ తీసుకున్నాను అన్నమాట. శ్రీమయికి కూడా ఇంకా కొన్ని మార్క్స్ ఉన్నాయి, మొత్తం కంప్లీట్గా పోలేదు. సో మధ్యలో నాకు వచ్చేసరికి దానికి సరిగ్గా పెట్టలేదన్నమాట. కంటిన్యూగా అయిపోయిన తర్వాత కంటిన్యూగా డైలీ పెట్టుకుంటే కొంచెం నీట్గా ఉంటుంది. అందులోనే కొంచెం తులసాకు కూడా వేస్తున్నా. తులసాకు వల్ల స్కిన్ చాలా బాగుంటుందని చెప్పి తులసాకు కూడా కొంచెం యాడ్ చేశాను. నెక్స్ట్ ఇంకా వేపాకు కూడా మంచిగా కడిగి నీళ్ళు పంపేసుకోవాలి. ఇలా జల్లెడ గిన్నెలో వేసుకుని నీళ్ళు నడిచిపోతాయి. తర్వాత మనం దీన్ని మిక్సీ పట్టుకోవాలి. నేనైతే చాలా చాలా వీక్ అయిపోయినా, హెయిర్ అయితే ఘోరంగా అయింది. హెయిర్ చూడండి నాది ఎట్లా అయిందంటే అసలు ట్వెల్వ్ డేస్ అసలు కోమ్ చేయడం లేదు. ఇప్పుడు కూడా నెత్తిలో బాగా ఉన్నాయి, ఇంకా తగ్గలేదు కాబట్టి ఇంకా హెయిర్ కోమ్ చేయొద్దు ఇప్పుడైతే ప్రస్తుతానికి. ఫస్ట్ అయితే కొంచెం ఇంకో టూ త్రీ డేస్ అయిన తర్వాత హెయిర్ జోలికి వెళ్దామని అనుకుంటున్నా. దానిలోపు అయితే స్కిన్ అయితే కొంచెం కేర్ తీసుకోవాలి. ఫేస్ పైన అన్నీ ఊడిపోయినాయి అండ్ డ్రై అయిన తర్వాత ఇంకా స్టమక్ పైన, చెస్ట్ దగ్గర, నెక్ దగ్గర, బ్యాక్ సైడ్, కాళ్ళకు అలానే ఉండిపోయినాయి. అవన్నీ కొన్ని డేస్కి వెళ్ళిపోతాయి. నాకు ఫేస్ అయితే కొంచెం సెట్ అవుతుందని అనిపించింది, కానీ హెయిర్ ఇంకా ఎన్ని డేస్ టైం పడుతుందో తెలీదు. హెయిర్ లోపల చాలా అయినాయి, అందుకే ఇప్పుడు ప్రస్తుతం కోమ్ చేయొద్దని చెప్పి ఇంకా హెయిర్కి ఏం చేయట్లేదు. ఇలా ఆకంతా కడుక్కున్న తర్వాత మిక్సీలో వేసుకొని కొంచెం వాటర్ అప్లి వాటర్ పోసుకున్న తర్వాత పేస్ట్ కన్సిస్టెన్సీ వచ్చేంత వాటర్ పోసుకోవాలి. పేస్ట్ అయిన తర్వాత ఇందులోనే కొంచెం పసుపు, నెక్స్ట్ ఇంకా కొబ్బరి నూనె యాడ్ చేస్తున్నాను. కొబ్బరి నూనె అయితే మొత్తం అయిపోయింది. అసలు షాపింగ్కి ఏం లేదు కాబో వెళ్ళలేం కాబట్టి ఇక్కడనే చిన్నగా చిన్న బాటిల్ అయితే షాప్లో కొనుక్కొచ్చిన. కొబ్బరి నూనె కూడా ఇంకా షాపింగ్ చేయాలి, అసలు బయటికి వెళ్ళలేం కాబట్టి. ఇంకా చందు కూడా ఇదే బిజీలో ఉండి సామాన్కి కూడా వెళ్ళాలి. సో అందులో కొంచెం కొబ్బరి నూనె యాడ్ చేసి మళ్ళీ ఒకసారి మిక్సీ పట్టుకుంటే పేస్ట్ అంతా మంచిగా ఆయిల్ మంచిగా మిక్స్ అయిపోతుంది. సో పసుపు, కొబ్బరి నూనె, వేపాకు, కొంచెం తులసాకులు యాడ్ చేస్తాను. దీనివల్ల మన మార్క్స్ అన్నీ వెళ్ళిపోతాయి, ఏమన్నా ఇన్ఫెక్షన్ ఉన్నా వెళ్ళిపోతాయి. ఇప్పుడు chicken pox అయిన తర్వాత మళ్ళీ ఒక వన్ వీక్ వరకు అయితే సోప్ అస్సలు వాడద్దు. బాడీ వాష్, సోప్ ఎలాంటి కెమికల్స్ ఉన్నాయి యూస్ చేయొద్దన్నమాట స్కిన్కి. సో శ్రీమేకి కూడా నేను ఇంకా సోప్ పెట్టలేదన్నమాట, పిండితోనే స్నానం చేపిస్తున్నా. సో చూడండి పేస్ట్ అయితే రెడీ అయిపోయింది కదా. సో స్నానంకి ముందు మనం ఒక వన్ అవర్ బాడీ మొత్తం అప్లై అప్లై చేసుకొని వన్ అవర్ ఉంచుకుంటే తొందరగా మార్క్స్ వెళ్ళిపోతాయి, ఇన్ఫెక్షన్ ఏమున్నా వెళ్ళిపోతుంది, స్కిన్ అనేది క్లియర్గా అవుతుంది. సో ఈ ఈ టెక్స్చర్లో వచ్చేలాగా మనం మిక్సీ అనేది పట్టుకోవాలి. చాలా అంటే చాలా బాగా వర్కౌట్ అవుతుంది. అసలు ఫస్ట్ డే అంటే స్నానం చేసి నిన్న స్నానం చేసిన రోజైతే నాకు చాలా అంటే చాలా కూల్గా అనిపించింది. పేస్ట్ పెట్టుకుంటే మాత్రం నిజంగా అంటే అమ్మవారు అయిన తర్వాత చాలా ఇరిటేషన్, ఇట్లా గులగుల దురద అట్లా ఉంటుంది కదా, ఇది పెట్టుకుంటే మాత్రం నిజంగా చాలా కూల్గా ఉంటుంది, చాలా రిలాక్స్గా అనిపిస్తుంది. ఇది నేను మళ్ళీ నెక్స్ట్ డే అంతా అయిపోయిన తర్వాత మనం పెద్దవాళ్ళు చేపిస్తారు కదా, తర్వాత నెక్స్ట్ డే మళ్ళీ నేను అయితే అప్లికేషన్ చేసుకుంటున్నాను అన్నమాట. ఇలా స్కిన్ మొత్తం అప్లై చేయాలి. నాకు హ్యాండ్స్ కూడా బాగానే అయినాయి, హ్యాండ్స్కి ఫుల్ బాడీ అంతా అయిపోయినాయి అన్నమాట. మొత్తం ఈ పేస్ట్ అంతా మనం అప్లై చేసుకోవాలి స్నానం చేయడానికి. మంచిగా మంచిగా ఒక వన్ అవర్ ఉండలేం కానీ వన్ అవర్ పెట్టుకొని ఉండడం కష్టమే. హాఫ్ అన్ అవర్ అన్నా కొంచెం ఉంచుకుంటే బెస్ట్. నేనైతే ఈ వన్ అవర్ ఉంచుకుందాం అనుకున్నా, బట్ హాఫ్ అన్ అవర్ ఉంచుకున్నా. సో ఇలా మొత్తం అప్లై చేసుకోవాలి మనం. ఇది ఈ పేస్ట్ అయితే మొత్తం అప్లై చేసుకుంటే మనకు ఈ మార్క్స్ అన్నీ తొందరగా వెళ్ళిపోతాయి. కొంచెం ఎంతైనా టైం పడుతుంది, వన్ మంత్ అయినా టైం పడుతుంది, అంత ఆన్ the స్పాట్లో అయితే ఏం వెళ్ళిపోవు. బట్ ఓకే, కొన్ని డేస్ ఉంటాయి కదా లైఫ్లో, ఇట్లాంటి కొన్ని డేస్ని కూడా ఫేస్ చేయాల్సి వస్తుంది, అన్ని డేస్ని ఫేస్ చేయాల్సి వస్తుంది. ఇప్పుడు ఫేస్ కూడా పెట్టుకుంటున్నాను. సో చూడండి ఫేస్కి అయితే కొంచెం ఎక్కువగానే పెడుతున్నాను, ఎందుకంటే ఫేస్కి చాలా ఎక్కువ అయిపోయినాయి నాకైతే. నోస్ దగ్గర అండ్ ఐస్ దగ్గర కూడా, ఐస్కి కిందకు కూడా అయిందన్నమాట. అసలు అయినప్పుడైతే నిజంగా నేను ఎలా ప్రిపేర్ అంటే ఆ ఫోర్ ట్వెల్వ్ డేస్ ఏమేమి ఫాలో అయినా కూడా నేను నెక్స్ట్ వీడియోలో షేర్ చేస్తాను. Chicken pox అయిన తర్వాత ఎలాంటి కేర్ తీసుకోవాలి, ఎలా ఉండాలి అన్నీ ఒక వీడియోలో షేర్ చేస్తాను. సో ఇది ఫేస్కి అంతా అప్లై బాగా థిక్గా అప్లై చేశాను, కొంచెం ఎక్కువసేపు ఉంటే మార్క్స్ తొందరగా వెళ్ళిపోతాయని, ఎందుకంటే మనం వీడియోస్ చేయాలి కాబట్టి.
కొంచెం నీట్గా తొందరగా చేసుకోవాలి. సో ఆఫ్టర్ వాష్ తర్వాత నా ఫేస్ చూడండి ఇలా అయితే అయింది. ఈ మార్క్స్కి అయితే కొంచెం టైం పడుతుంది, ఇన్స్టంట్గా వెళ్ళిపోవు. టైం పట్టినా ఏం పర్లేదు, మనం సెట్ చేసుకుందాం. సో వాష్ చేసిన తర్వాత అయితే చాలా చాలా రిలాక్స్గా అనిపిస్తుంది. పేస్ట్ తర్వాత ఇంకా మళ్ళీ ఓన్లీ పిండి, మనం రైస్ ఫ్లోర్ ఉంటుంది కదా, బియ్యం పిండితో స్నానం చేశాను నార్మల్గా, సోప్ అస్సలు పెట్టుకోలేదన్నమాట. సో నా ఫేస్ చూడండి ఇప్పటికైతే ఇలా ఉంది టూ డేస్కి. ఇంకా స్నానం చేసిన తర్వాత వన్ అవర్ టూ అవర్స్ టా స్నానానికే టైం స్పెండ్ చేస్తాం కాబట్టి ఇంకా స్నానం చేస్తే గార గార అవుతుంది అన్నమాట పానం అంతా. అందుకే చందుని టీ పెట్టమన్నా, అండ్ స్నానం చేయడానికి ముందు ఒక చాయ్ పెట్టిమన్నా తాగిన, మళ్ళీ శ్రీమేకి చేపించి నేను చేపించేసరికి మ్యాక్సిమం టూ అవర్స్ పట్టింది. సో అందుకే మళ్ళీ ఒక చాయ్ పెట్టుకొని రమ్మంటే పెట్ పెడుతున్నాడు అన్నమాట. చాలా కొంచెం ఇంకా చందు కొంచెం కోపం రాకుండా పీస్ఫుల్గా నేను అడిగినవన్నీ తెచ్చిచ్చిండు అన్నమాట. నైట్ అవుట్ అయినా నైట్ అవుట్ చేసిండు, చాలా హెల్ప్ చేసిండు. ఫైనల్గా కొంచెం అయితే వైట్గా అయింది చాయ్, చాపత్తి కొంచెం తక్కువ వేసిండు, బట్ ఓకే ఈ మూమెంట్లో కొంచెం తాగితే రిలాక్సేషన్ అనిపించింది చాలా. సో నా chicken pox వచ్చిన తర్వాత తగ్గిన తర్వాత ఫస్ట్ డే స్నానం స్నానం చేసిన తర్వాత నెక్స్ట్ డే షూట్ చేసిన ఈ వ్లాగ్ అంతా. సో ఇలా నా స్కిన్ కేర్ని అయితే తీసుకుంటున్నాను అని చెప్పి మీతో షేర్ చేయడానికి. సో మొత్తానికైతే ఇది నా వ్లాగ్. ఈ వీడియో ఎందుకు షేర్ చేస్తున్నా అంటే ప్రజెంట్ నేనున్న సిచ్యువేషన్స్కి వీడియోస్ చాలా రోజుల నుంచి ఆపలే ఆపిన కాబట్టి ఇంకా మంచిగా మనం ఇంకా హెయిర్ స్టైల్స్ ఇన్ఫర్మేషన్ అవన్నీ చేయడం కొంచెం టైం పట్టచ్చు. సో ఈలోపు నా స్కిన్ కేర్ని ఎలా తీసుకుంటున్నా, ఎలా కేర్ చేసుకుంటున్నా, ఎలా సెట్ చేసుకుంటాను, ఇవన్నీ డేస్ ఎలా స్పెండ్ చేస్తాను అన్నీ ఇంకో మీకు ఫర్దర్గా వచ్చే వీడియోస్లో అన్ని వీడియోస్లో షేర్ చేస్తాను. ఫైనల్గా ఇది వాళ్ళ వీడియో. మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేసి కామెంట్ చేయండి. Thank you so much for watching. Don't forget to subscribe our channel. NenuMeeShruthi. Thank you. Bye bye.